హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇదిగోండి, ఇదైతే ఇల్లు వచ్చి మా బావగారు వాళ్ళదండి ఇల్లు. ప్లాస్టింగ్లు అయితే చేస్తున్నారు, ప్లాస్టింగ్లు చేయించుకుంటున్నారండి మా బావగారు వాళ్ళు అయితే. ఇప్పుడు దాకా అయితే చేయించుకోలేదు. ఇదిగోండి, ఇతనైతే మా బావగారు వాళ్ళ అబ్బాయి. ఇదిగోండి, ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు చూడండి, చాలా బాగుంది ఇల్లు అయితే. ఇది ఇంకా ప్లాస్టింగ్లు చేస్తే చాలా బాగుంటుంది. పెద్ద ఇల్లు అండి. మా బావగారికి అయితే ఇద్దరు అబ్బాయిలు, మా మరిది గారికి ఇద్దరు అబ్బాయిలండి, మాకు ఇద్దరు ఆడపిల్లలండి. అదిగోండి, ప్లాస్టింగ్ అయితే చేసేసారు. ఇప్పుడు లోపల అయితే చేశారు, ఇప్పుడైతే బయట చేస్తున్నారు. ప్లాస్టింగ్ చేసేవాళ్ళు కూడా మా మరిది గారేనండి, మా చిన్న మామగారు వాళ్ళ అబ్బాయి అండి. ఈ సామానం అంతా కూడా ఒక గదిలో అయితే పెట్టుకున్నారు. ఒక్కొక్క గది ఒక్కొక్క గది అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, ఇతనైతే మా మరిది గారండి, మా చిన్న మామగారు వాళ్ళ కొడుకు. ఇతనైతే మా తమ్ముడండి. ఇదిగోండి, ఇప్పుడైతే అరమరలు అయితే చేస్తున్నారు మా మరిది గారు. చూడండి, మోడల్ అయితే బాగుంది కదండి. అదిగోండి మా మరిది గారండి. మా మరిది గారు, మా మరిది గారు, మా చిన్న మామగారు మరిది గారు అలా కొడుకు కూడా టాపీ పనులకే వెళ్తారండి మా వాళ్ళతోనే. మా బావగారు అయితే సెంటరింగ్ పనికి అయితే వెళ్తాడు. మా ఆయన గారు కూడా టాపీ మేస్త్రి, కానీ కొంచెం నడుము నొప్పి వల్ల అయితే టాపీ పని మానేసేసి అయితే పొలం పనికి అయితే వెళ్తున్నాడండి. మేకలు కూడా ఉన్నాయి కదా, టాపీ పనికి వెళ్తే 2ంటికి 3ంటికి అప్పుడు వస్తారు. మామూలు పొలం పనికి వెళ్తే 12:30 కల్లా వచ్చేస్తారు. అందుకని అయితే మా ఆయన అయితే పొలం పనికి అయితే వెళ్తున్నాడండి. ఇదిగోండి, సీలింగ్ కూడా చేయిస్తున్నారండి. ఇదిగోండి, మా పనిచేసే అతనైతే మా మామయ్య అండి, మా చుట్టాల. ఈయనైతే మా బావగారండి. సీలింగ్ కూడా అయితే పెట్టేస్తున్నారు. అదిగోండి, మా వైర్లు గట్రా అయితే బిగెత్తున్నారండి.